అమ్మద్దు బాబు, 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 అమ్మద్దు బాబు.
రద్దు చేయాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, రద్దు చేయాలి ప్రైవేటీకరణ జీవోని వెంటనే, రద్దు చేయాలి ప్రైవేటీ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్ ప్రైవేటీకరణ జీవోని వెంటనే, రద్దు చేయాలి ప్రైవేటీ కాలేజ్ జీవోని వెంటనే.
మెడికల్ కాలేజ్ అమ్మకాన్ని వెంటనే నిలిపివేయాలి. మెడికల్ కాలేజ్ అమ్మకాన్ని వెంటనే నిలిపివేయాలి. మెడికల్ కాలేజ్ అమ్మకాన్ని వెంటనే నిలిపివేయాలి. మెడికల్ కాలేజ్ అమ్మకాన్ని వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu.
కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. ప్రైవేటీ కాలేజీ అమ్మకాలను వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల అమ్మకాలను వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజ్ అమ్మకాలను వెంటనే రద్దు చేయాలి. ప్రైవేటీ కాలేజీ అమ్మకాలు వెంటనే రద్దు చేయాలి. గవర్నమెంట్ కాలేజీల అమ్మకాలను వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల అమ్మకాలను వెంటనే.
ఈరోజు కూటమి ప్రభుత్వ పాలనలో పేద మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఎట్లా తయారైందంటే, ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చుకెళ్తే ఒక్క ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ కార్డుకి విలువ ఇవ్వని వైనం. అయితే డబ్బులు తెచ్చుకోండి, లేకపోతే ఆపరేషన్ లేదని అగౌరవపరంగా వెళ్ళిన కుటుంబాన్ని బయటికి తోసేసే వైనం. ఒకప్పుడు పాతిక లక్షలు విలువ చేసే ఆరోగ్యశ్రీ కార్డుని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన నెలల్లోనే ఆరోగ్యశ్రీ కార్డుకి విలువ లేకుండా చేసి ప్రభుత్వ ఆసుపత్రి ఎల్లగొద్దు వెళ్ళొద్దు, ఆరోగ్యశ్రీ కార్డు వాడొద్దు, డబ్బులుంటేనే వైద్యం చేయించుకోండి అనే మెసేజ్ ఇచ్చే విధంగా ఈరోజు కూటమి పరిపాలన ఉంది. ఎందుకు ఈ మాట చెప్తానంటే, పేద మధ్యతరగతి కుటుంబాలు ప్రభుత్వం నుంచి ఆశించేది కేవలం రెండే, విలువైన విద్య మరియు విలువైన వైద్యం. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్ తీసుకొచ్చారో వాటిని నాశనం చేశారు. ఆయన తెచ్చిన మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించారండి. Chandrababu గారు నేను సీనియర్ని, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు. తన పరిపాలన ఇప్పటి వరకు ఒక్క మెడికల్ కాలేజ్ అయినా శాంక్షన్ చేయించాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయించి ఐదు మెడికల్ కాలేజ్ తన హయాంలోనే పూర్తి చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అవుతున్న మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఈ మెడికల్ కాలేజీలు ఒకటే ప్రైవేట్ పరం అవుతున్నాయి అనుకుంటున్నారేమో, దాంతో పక్కన తయారవుతున్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అమ్మేస్తున్నారు. అంటే ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తివేయడం ద్వారా ప్రైవేట్ మెడికల్ అంటే వైద్యాన్ని ప్రైవేట్ హాస్పిటల్లో చేసుకోవడాన్ని నాశనం చేశారు. మరి పేదవాడు ఇప్పుడు చూసేది ఎటు? గవర్నమెంట్ హాస్పిటల్ వైపు. మరి వైద్యం చేయించుకోవాలి, ఉచిత వైద్యంగా గవర్నమెంట్ హాస్పిటల్ వైపు వెళ్దాం అనుకుంటే ఇప్పుడు వాటిని కూడా మీరు ప్రైవేట్ పరం చేస్తే ప్రైవేట్ వాడు ఈ పేదవాడి ఆరోగ్యాన్ని చూస్తాడా, లాభాన్ని చూస్తాడా అని మాత్రమే నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. Chandrababu నాయుడు గారు, కూటమి ప్రభుత్వ నాయకుల్ని ఇది ఒక్కటే ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా ఏదైతే జీవో ఇచ్చి రహస్యంగా మీ చుట్టాలకి, మీ బంధువులకి, అలాగే డబ్బు లాభం చేసుకునే ప్రైవేట్ పరులకి ఈ మెడికల్ కాలేజీల్ని, తద్వారా వచ్చే మెడికల్ హాస్పిటల్ని అమ్ముదామని చూస్తున్నారో మీరు వెనక్కి తీసుకునే వరకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ పోరాడతాం. మీరందరూ అనుకుంటా ఉండొచ్చు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సమస్యేనా అని. చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నువ్వు టీడీపీ కార్యకర్తవైనా, నువ్వు జనసేన కార్యకర్తవైనా, నువ్వు బీజేపీ కార్యకర్తవైనా ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీ చేతిలో ఉన్న ఆరోగ్యశ్రీ కార్డు ఆల్రెడీ చెల్లిపోయింది. ఇంకా నువ్వు వైద్యం చేయించుకోవాలంటే ఏ ఏ చోట లేకుండా చేస్తున్నారు. తద్వారా నష్టపోయేది నువ్వు కూడా అని ప్రతి కార్యకర్తకి తెలియజేస్తున్నా. ఇది YSRCP ఒక్కళ్ళ పోరు మాత్రమే కాదు, పేదవాడికి విలువైన విద్య, విలువైన వైద్యం అని అందాలని ఆలోచించే ప్రతి ఒక్కరి పోరాటం. ఈ పోరాటం పోలీసులు పెట్టినా ఆగదు, మీరు మా మీద కేసులు పెట్టినా ఆగదు. మెడికల్ కాలేజ్ని ప్రైవేటైజ్ చేస్తా అన్న జీవోని వెనక్కి తీసుకునే వరకు మాలో ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టినా కూడా బెయిల్ తెచ్చుకుని మళ్ళీ వచ్చి కూర్చుంటామని. అలాగే అలాగే ఒకటే చెప్తున్నాను, ఎన్ని చేసినా ఎన్ని కుట్రలు చేసినా మెడికల్ కాలేజు, ప్రభుత్వ మెడికల్ కాలేజు, ప్రభుత్వం జనం డబ్బుతో చేసిన ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఎవరి ప్రైవేట్ పరం కాకుండా మేమందరం అడ్డుకుంటామని మీ అందరికీ తెలియజెప్తూ ఈ విలువైన అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
Please subscribe dot news.